ఆది కాండము ఇరవై మూడో అధ్యాయము షారా జీవించిన కాలము అనగా శారా బ్రతికిన ఏండ్లు నూట ఇరవై ఏడు షారా కణాను దేశమందలి హెబ్రోనను మృతి మృతిపొందెను అప్పుడు అబ్రహాము షారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గుర్చి ఏడ్చుటకును వచ్చాను తరువాత అబ్రహాము మృతిపొందిన తన భార్య ఎదుటి నుండి లేచి హేతుకుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసనిగాను ఉన్నాను మృతిపొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతి పెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇడని అడుగగా హేతు కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి దాని దానియందు మృతుబొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతుబొందిన నీ భార్యను పాతిపెట్టినట్లు మాలో తన శ్మశాన భూమి ఇయనొల్లని వాడు ఎవడనూ లేడని అబ్రహామునకు ఉత్తరమిచ్చిరి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతుకుమారులకు సాగిలిపడి మృతుబొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాత పెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేలా గుహను నాకిచ్చినట్లు నా పక్షముగా అతనితో మనవ చేయుడి మీ మధ్యను భూమిగా నుండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇయ్యవలనని వారితో చెప్పను అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి నుండెను హిత్డైన ఎఫ్రోను తన ఊరి గవని ప్రవేశించు వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడినట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరం ఏమనగా అయ్యా అట్లు కాదు నా మనము ఆలకించుము ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజలెదుట అది నీకిచ్చుచున్నాను మృతుబొందిన నీ భార్యను పాతు పెట్టు మనను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజలు ఎదుట సాగిలపడి సరే కానీ నా మనం ఆ పొలమునకు ఇచ్చేదను అది నా యొక్క పుచ్చుకొని ఎడల మృతుబొందిన నా భార్యను పాతు ఆ దేశ ప్రజలకు వినబడినట్లు ఎఫ్రోనుతో చెప్పను అందుకే ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులములు వెండి చేయును నాకు నీకు అది ఎంత పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రహామునకు ఉత్తరమిచ్చను అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమారులకు వినబడినట్లు ఎఫ్రోన్ చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులుములు వెండి అబ్రహాము తూచి అతనికిచ్చాను అలాగున మమ్రే ఎదుటనున్న మక్పేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని అందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నయూ అతని ఊరి గవిని ప్రవేశించు అందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను ఆ తరువాత అబ్రహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుట ఉన్న పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యంగా స్థిరపరచబడెను